హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? అందరూ కూడా చాలా బాగున్నారు కదా. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను చేస్తున్న షాప్ని అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను షాప్ వీడియో అనేది ఒకటి చేశాను, దానికైతే కనుక మంచిగా రెస్పాన్స్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే, ఎందుకంటే చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నీ కూడా నేను కామెంట్ సెక్షన్లో అయితే కనుక క్లారిఫై చేశానండి. కానీ రిపీటెడ్గానే అవే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అందుకనేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్దాము, కొత్త వాళ్ళకి కూడాను ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి కదా అనేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ షాప్ దగ్గర అయితే కనుక పెద్ద వేప చెట్టు అయితే ఉంది కదండి. ఇది మేము షాప్ పెట్టక ముందు నుంచి ఉంది. ఈ వేప చెట్టు వాల్యూ అయితే కనుక మాకు సమ్మర్లో బాగా తెలుస్తుంది. ఎందుకంటే మాది ఇక్కడ షాప్ వచ్చేసి రేకులతో వేసింది కదా, వేడి అనేది బాగా దిగిపోద్ది అనమాట. అందుకు ఈ వేప చెట్టు ఉండడం వలన చాలా చల్లగా అనిపిస్తుంది. ఎవరైనా కూడా వ్యాపారస్తులు కూడా వచ్చి కాసేపు చెట్టు కింద అయితే కనుక ఆగి అప్పుడు వెళ్తారు. వేప చెట్టు వాల్యూ ఎప్పుడు కూడాను మనకి సమ్మర్లో బాగా తెలుస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి షాప్ గురించి చెప్పాలంటే కనుక మా షాప్ వచ్చేసి ఇక్కడ 3 రోడ్లు కార్నర్లో అయితే ఉంది కదండి. ఒక రోడ్డు అయితే కనుక ఫుల్గాను ఇళ్ళుతో అయితే ఉంటుంది. ఇంకా మిగిలిన 2 రోడ్లు కూడాను ఇవి నాన్ లేఅవుట్ ప్లేసెస్ అనమాట. అందుకనేసి ఇళ్ళు అనేవి అంతగా ఉండవు, తక్కువ ఉంటాయి అన్నమాట. ఒక రోడ్లో అయితే కనుక ఫుల్గా ఉంటుంది. అందుకనేసి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మీ మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది, డైలీ ఎంత వస్తుంది, అదైతే చెప్పండి అనేసి అంటున్నారు. ఎప్పుడు కూడా బిజినెస్ అనేది ఒకళ్ళకి వచ్చినట్టుగా ఇంకొకళ్ళకి అనేది రాదండి ఇన్కమ్ అనేది. ఎందుకంటే అది మనం ఉండే ఏరియాని బట్టి, జనాన్ని బట్టి, సెంటర్ని బట్టి ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఇప్పుడు నాకు ఒక 10,000 వస్తుందంటే మంత్లీ మీకు కూడా 10,000 వస్తుందని అలా ఏం ఉండదన్నమాట. మీ మంత్లీ ఇన్కమ్ వేరు, మాది వేరుగా ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఏరియాని బట్టి మారిపోతూ ఉంటుందన్నమాట. ఇక నేను ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది అయితే కనుక లాస్ట్లో చెప్తాను. ఇంకా మధ్యలోని మిగిలిన డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ టేబుల్ అయితే కనిపిస్తుంది కదండి. ఆ టేబుల్ గురించి కూడా చాలామంది అడిగారు, అది ఎక్కడ కొన్నారు, ఎలా, ఎంత రేట్ పడింది అనేసి ఇక్కడ అడుగుతున్నారు. ఆ టేబుల్ వచ్చేసి మేము షాప్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఈ రేకులన్నీ కూడా వేసి షాప్ కట్టిన వాళ్ళు, మేము మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే ఇచ్చేసామండి. అంటే చూసుకున్నాము, రేక్ అది మాకు ఇంత మందాన్న కావాలి అనేసి చెప్తే దాన్ని బట్టి మెటీరియల్ తీసుకొచ్చి కట్టారనమాట. దాంతోపాటే టేబుల్ కూడా వాళ్ళే చేసేసారు, దాన్ని మేము సెపరేట్గా బయట ఏం తీసుకోలేదండి. ఆ టేబుల్కి వచ్చేసి అయితే కనుక 6,000 7,000 అలా అయ్యింది. షాపు కట్టడానికి అయితే కనుక ఒక 80 నుంచి 85 వేలు వరకు అయ్యింది. అది 2 years back అనమాట. మేము ఈ షాప్ పెట్టి అయితే కనుక 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇది 3వ సంవత్సరం. ఇప్పుడైతే కనుక ఒక 1 lakh వరకు తీసుకుంటారేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము పెట్టించుకున్న డోర్స్ కానీ రేక్ కానీ అంతా కూడాను ఫస్ట్ క్వాలిటీనే పెట్టించుకున్నాం అనమాట. ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి.
అలానే సరుకు అయితే కనుక మేము షాప్ పెట్టినప్పుడు ఒక 40,000 అలా అంత కాస్ట్లో సరుకు అయితే పెట్టామండి. ఇప్పుడైతే కనుక పెంచుకోవడం అయితే జరిగింది. ఇంకా షాప్కి, టేబుల్కి, సరుక్కి అన్నిటికి కలిపి 1,60,000, 1,70,000 వరకు అయిందనమాట. ఇక మీకు ఫ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది కదా, ఈ ఫ్రిడ్జ్ అయితే కనుక షాప్ పెట్టిన ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో అయితే తీసుకున్నాము. ఇది ఎలా అంటే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం అనమాట. అంటే సెకండ్ హ్యాండ్లో అంటే బాగా పాతదేం కాదండి. మనం ఏదైనా సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నామంటే కనుక చూసి అది మంచి ఏంటి అంటారు స్టాండర్డ్గా ఉంటేనే తీసుకోవాలి. ఏదో తక్కువకి వస్తుంది అనేసి కట్ట అలా తీసేసుకోకూడదు. మేము ఈ ఫ్రిడ్జ్ అయితే కనుక సెకండ్ హ్యాండ్లో కొనుక్కున్నాం, కానీ ఇది కొత్తదే. వాళ్ళు ఆల్రెడీ షాప్ పెట్టి ఒక 6 మంత్స్ అలా రన్ చేసి తీసేసారంట, వాళ్ళకి కుదరక. మేము ఫ్రిడ్జ్ చూస్తే కొత్తగా ఉందన్నమాట. వాళ్ళు కొనుక్కొని 6 మంత్సే కదా అయ్యింది. ఇంకెలాగ మాకు ఒక 5,000 4,000 ఎంతో తగ్గించారు. దాని గురించి అనేసి మేము ఆ ఫ్రిడ్జే తీసేసుకున్నాము. ఇక్కడ మీకు బుక్ అయితే కనిపిస్తుంది, చూపించాను కదా. ఈ బుక్ అయితే కనుక షాప్ అంటే కంపల్సరీ వీధుల్లో ఉండే షాప్లో అరువులు అయితే పట్టుకెళ్తారు కదండి. అలాగా అందరూ పట్టుకెళ్ళిన అరువులు అన్నీ కూడా ఆ బుక్లో అయితే కనుక నోట్ చేసుకుని ఉంచుకుంటాము. లేదంటే మనకు అంత జ్ఞాపకం ఉండదు కదా ఎవరెవరు ఏం పట్టుకెళ్తున్నారో ప్రతిదీ కూడా అందులో నోట్ చేసుకుని వాళ్ళు ఇచ్చిన తర్వాత వాటన్నిటిని అయితే కనుక కొట్టేస్తూ ఉంటాను. మళ్ళీ ఎవరైనా పట్టుకెళ్తే రాసుకోవడానికి ఒక బుక్ అయితే కనుక మెయింటైన్ చేసుకుంటాను. అలానే అయిపోయిన సరుకులు కూడాను అన్నీ నువ్వు ఏమేమి కావాలో వాంటెడ్ సరుకులు అన్నీ కూడాను వేరే బుక్లోగా పెట్టుకొని అందులో రాసుకుని వారానికి ఒక 2 సార్లు అయితే కనుక మేము హోల్సేల్లోని పర్చేస్ అయితే చేస్తామండి. హోల్సేల్లో కొనుక్కొని తీసుకొచ్చి పెడతాము. ఇక నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదేనమాట, సరుకులు ఎక్కడ కొంటారని కూడా చాలామంది అడుగుతున్నారు. సరుకులు అయితే కనుక మనము ఎక్కడ ఉంటే అక్కడే హోల్సేల్ కొట్లు అనేవి ఉంటాయండి. మనం ఇలా మాకు షాప్లోకి అమ్మడానికి కావాలంటే కనుక వాళ్ళు హోల్సేల్ రేట్లకే ఇస్తారు. ఎందుకంటే మనం ఎక్కువ కొంటాం కాబట్టి వాళ్ళు అమ్ముకునే రేట్లు అయితే కనుక వేరే వేస్తారనమాట తగ్గించి. మేమైతే మా ఊర్లోనే హోల్సేల్గా కొట్లుంటే అక్కడి నుంచే తెచ్చుకుంటామండి. లేదు దూరాలు వెళ్ళి తెచ్చుకోవాలి సిటీస్లో అంటే కనుక మనకి ఇంకా తగ్గుతుంది, కానీ మనకి ట్రావెలింగ్కి ఖర్చు అయిపోద్ది కదా, దాన్ని కూడా చూసుకొని తెచ్చుకుంటే బాగుంటుంది అనమాట. మనకి ఎప్పుడు కూడా కిరాణా సరుకులు అనేవి ఒకేసారి ఎక్కువ తెచ్చేసుకుంటే అవి నిల్వ ఉండు పాడైపోతాయి. మనకి సేల్ బాగుంటే కనుక ఎక్కువ బస్తాల్లో తెచ్చుకోవచ్చు. సేల్ తక్కువగా ఉండి అంటే వీధుల్లో కొట్లు అనేసరికి అంత పెద్ద సేల్ ఏమి ఉండదండి మనకి సెంటర్లో ఉండే అంత. అందుకనేసి మన ఊర్లో మనం ఉన్న చోటన హోల్సేల్లోనే కేజీ లెక్కన ఒక 10 కేజీలు 15 కేజీలు అలా పప్పులు అవన్నీ తెచ్చుకుంటే సరిపోద్ది. అందుకనేసి మేము లోకల్లోనే తెచ్చుకుంటాం అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా లోకల్లోనే దొరుకుతుంది. చాలామంది ఇంకొకటి కూడా అన్నారండి, ఏంటంటే ఆ షాప్ మీద ఏమొస్తుంది, ఎందుకు దాని బదులు మనం జాబ్ చేసుకుంటే నెలకి శాలరీ అనేది ఎక్కువ వస్తుంది కదా, ఎటువంటి బర్డెన్ అనేది ఉండదు, ఇబ్బంది ఉండదు. షాప్ అయితే కనుక ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనేసి కూడా కొంతమంది కామెంట్స్లో అయితే రాశారు. కానీ షాప్ అనేది మాకు ఇంటికి దగ్గరలోనే ఉంది ఒకటిను, చోటు కూడా మా ఓన్ కాబట్టి దీనికి రెంట్ అది కట్టాల్సిన అవసరం లేదన్న ఉద్దేశంతో ఒకటి పెట్టాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బయటికి వెళ్ళి జాబ్స్ చేయాలంటే నాకు టైమింగ్స్ అనేవి అసలు సెట్ కావండి. ఎందుకంటే ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకొని వెళ్ళి అక్కడ చెయ్యాలంటే స్టామినా అనేది కంపల్సరీ ఉండాలి కదా. నాకు అంత స్టామినా అనేది లేదనమాట. నేను అంత రోజు కూడా వెళ్ళి అక్కడ అన్నేసి గంటలు కూర్చొని చేసే అంత స్టామినా అనేది నాకు లేదు. నాకు ఇక్కడ ఇంటి దగ్గర షాప్ కాబట్టి, ఓన్ షాప్ కాబట్టి నాకు వచ్చింది సరిపోతుంది అనమాట. ఇంట్లోకి వెళ్తే చాలులే అన్నట్టుగాను ఇలా అయితే కనుక పెట్టుకున్నాను. లేదు మనకి ఎక్కువ అమౌంట్ కావాలి, నెలకి ఒక 20,000, 25,000, 15,000 అలా కావాలి అనుకుంటే కనుక మీరు జాబ్ చేసుకుంటేనే మంచిదండి షాప్ కన్నా. ఇలాగ వీధుల్లో పెట్టుకునే షాపుల గురించి చెప్తున్నాను నేను, సెంటర్లో అయితే పర్వాలేదు. ఇటువంటి చిన్న చిన్న షాపులు అనేవి ఎప్పుడు కూడాను హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగుంటాయండి. ఎందుకంటే చాలామంది నాకులానే ఆలోచిస్తారు, బయటికి వెళ్ళి చేయాలంటే వాళ్ళకి కుదరదు. అలా అని ఇంట్లోనేమో కాస్త టైం అనేది ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా చేస్తే బాగుండు, మనం కూడా ఎంతో కొంత ఇన్కమ్ అనేది సంపాదిస్తే బాగుండని ఆలోచించే వాళ్ళకి ఇటువంటి షాప్స్ అయినా, లేదంటే ఏమైనా మిషన్ కుట్టడం లాంటివి, ఎంబ్రాయిడరీ వర్క్స్ లాంటివి అటువంటివి బాగుంటుంది. ఇక మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది అనేసి చాలామంది అడిగారు కదా. మంత్లీ ఇన్కమ్ అంటే నేను ఆల్రెడీ ఫస్ట్లో చెప్పాను కదండి, ఇది అంత ఫుల్ క్లౌడ్ ఉండే ఏరియా కాదనేసి. 2 రోడ్లు అయితే కనుక అసలు ఇళ్ళు అనేవి సరిగ్గా లేవు, చూసారు కదా మీరు. అవి ఫ్యూచర్లో అవుతాయి. ఇంకా ఉన్నదల్లా ఒక రోడ్లోనే కాబట్టి మరీ అంత హెవీగా ఏమీ వచ్చేదండి ఇన్కమ్ అనేది. మంత్లీ వచ్చేసి ఒక 7,000 8,000 అలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫుల్ క్లౌడ్గా ఉండే వీధులు అయితే కనుక అందులోని జనాలు కూడాను రోజు కూలీలు ఉంటారు కదా, అలాంటి ఏరియాల్లో అయితే కనుక మీకు డబల్ వస్తుంది అనమాట. బాగుంటుంది, ఎక్కువ జనాలు ఉండి రోజువారీ కూలీలు అది ఉండి ప్రతిరోజు కూడా సరుకులు కొనుక్కుంటూ ఉంటారు కదా, మంత్లీ వేయించుకునే వాళ్ళు కాకుండా. అలాంటి ఏరియాల్లో అయితే కనుక నేను చెప్పిన ఇన్కమ్కి డబుల్ త్రిబుల్ కూడా వస్తుంది. ఇది అంత క్లౌడ్ ఏరియా కాదు కాబట్టి మాకు వచ్చేసి 7,000 or 8,000 ఈ లోపల అయితే వస్తుందండి. మరీ ఖాళీగా ఉండే బదులు ఎంతో కొంత అయితే కనుక ఎర్న్ చేస్తున్నాం కాబట్టి ఓకే అనమాట. అందులోని రెంట్ అది లేదు కాబట్టి పర్వాలేదు, ఏదో అలా వెళ్తుంది. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర ఉంటూ ఏదైనా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళకి ఇటువంటి చిన్న చిన్న బిజినెస్లు అనేవి బాగుంటాయి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.